Hi to all. Last క్లాస్లో మనం ఒక 10 ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు 11th problem చూద్దాము. ఇంకో నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి which of the following is true. ఇక్కడ 3 ఇచ్చాడు ఏబిసి అని. A -12 plus -15, B 16 minus 12, C -14 minus of -12. First A వచ్చేసి ఇక్కడ కొన్ని కండిషన్స్ ఇచ్చాడు ఆప్షన్స్లో, ఇందులో ఏది ట్రూనో మనం చూద్దాము. ఏ వచ్చేసి -12, ఇక్కడ ప్లస్ ఇంటూ మైనస్ అంటే ఏమవుతుంది? Minus. So -15, -12 -15 అంటే both are negative numbers, so we will add -27 A వచ్చేసి. నెక్స్ట్ బి ఏమిచ్చాడు? -16 -12. సో ఇది కూడా both are negative numbers, so we will add the numbers. -28 is the answer. Next C -14 minus into minus ఏమవుతుంది? ప్లస్ అవుతుంది, ప్లస్ 12. సో ఇక్కడ -14 ప్లస్ 12 అంటే -2 is the answer. ఇక్కడ ఏ కండిషన్ అనేది ట్రూ అవుతుందో చూద్దాము. యాక్చువల్ ఫస్ట్ అసలు వీటి రిలేషన్, ఈ మూడింటి మధ్యలో రిలేషన్ ఏంటో చూద్దాము. ఇక్కడ ఏ నెంబర్ ఎక్కువ ఉంది మనకి? నెగిటివ్ నెంబర్స్ కాబట్టి స్మాల్ ఉన్న నెంబర్ గ్రేటర్ అవుతుంది నెగిటివ్ నెంబర్స్లో. సో -2 అనేది ఫస్ట్ వస్తుంది, దాని తర్వాత -27 ఉంటుంది, తర్వాత -28 ఉంటుంది. So -2 is the greater number and -28 is the smaller number. So -2 అంటే ఏంటి? C. Next -27 దేనికి వచ్చింది మనకు? Option A, A and B. ఇది ఎక్కడ, ఈ ఆప్షన్ ఎక్కడ ఉందో చూద్దాం మనం. CAB. So option C is the answer. ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చేద్దాము. ఇది వచ్చేసి ఇక్కడ ఏమంటున్నాడు ఈ క్వశ్చన్లో, which of the following properties are true అని అన్నాడు. ఫస్ట్ వన్ వచ్చేసి 14 డివైడెడ్ బై -2 అంటే 7 అని ఇచ్చాడు. సో ఇది ఒక్కొక్కటి సాల్వ్ చేద్దాం మళ్ళీ. 14 డివైడెడ్ బై -2 అంటే ఏంది? 14 divided by 2 is the 7 answer. Okay, but ఇక్కడ -2ని డివైడ్ చేస్తున్నాము. సో ఆన్సర్లో ఏమొస్తుంది? -7 is the answer. But ఇక్కడ 7 ఇచ్చాడు, సో ఇది ఫాల్స్. నెక్స్ట్ బి వచ్చేసి -14 డివైడెడ్ బై 2 అంటే ఇక్కడ కూడా సేమ్ 14 డివైడెడ్ బై 2 7, బట్ ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ మైనస్ వస్తుంది మనకు. సో ఇది ఆన్సర్ కరెక్టే ఇచ్చాడు. సో ఇది కరెక్ట్. నెక్స్ట్ చెక్ చేద్దాము. సి -14 డివైడెడ్ బై -2 అంటే ఇక్కడ ఇది నెగిటివ్, ఇది మైనస్, నెక్స్ట్ మైనస్, రెండు మైనస్ నెగిటివ్ నెంబర్స్ని డివైడ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఈ మైనస్ ఈ మైనస్ క్యాన్సిల్ అయిపోతుంది. సో 14 డివైడెడ్ బై 12 ఎంత అవుతుంది? ఆన్సర్ 7. సో ఇది కూడా కరెక్టే ఉంది. సో ఆన్సర్ ఏమవుతుంది? Option B correct, option C రెండు కరెక్టే. So B comma C are the true. Next one వచ్చేసి which of the following statements is true అని అన్నాడు. ఇందులో 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఏ స్టేట్మెంట్ కరెక్ట్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. If there is a drop of 4 degree centigrade from -10 degrees, -10 degree centigrade నుంచి మనం ఇంకొక 4 డిగ్రీస్ని డ్రాప్ చేసినప్పుడు, అంటే కిందికి వెళ్ళినప్పుడు -10 నుంచి ఇంకొంచెం 4 డిగ్రీస్ అంటే -4 కిందికి వెళ్ళినప్పుడు ఎంత అవుతుంది? ఆన్సర్ -14 అవుతుంది. అంతే కదా. -10 -4 ఏమవుతుంది? -14. బట్ ఇక్కడ ఏమి ఇచ్చాడు? 6 ఇచ్చాడు. సో ఇది రాంగ్. 6 సెంటీగ్రేడ్ అవుతుందని ఇచ్చాడు ఇందులో. సో ఇది wrong. Next one B option చూడండి. 525 meters above sea level is denoted as -25 meters, -525 meters అన్నాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది? Sea level, above sea level నేను చెప్పాను మీకు చెప్పేట ఇంటీజర్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. ఎబోవ్ సీ లెవెల్ అని ఉన్నప్పుడు ఏం తీసుకుంటాం మనం? పాజిటివ్ నెంబర్స్ తీసుకుంటాం. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడు? మైనస్ ఇచ్చాడు ఇందులో. సో నెగిటివ్ ఇచ్చాడు. సో ఇది రాంగ్ అన్నమాట. నెక్స్ట్ సి ప్రాబ్లం చూద్దాం. -5 ఇది అబ్జల్యూట్ వాల్యూ. సో ఇది ఏమవుతుంది? 5 అవుతుంది. నెక్స్ట్ మైనస్ ఇచ్చాడు మధ్యలో -3, దీని అబ్జల్యూట్ వాల్యూ ఏమవుతుంది? 3 అవుతుంది. 5 - 3 ఎంత? 2. బట్ ఇక్కడ ఏమి ఇచ్చాడు? అబ్జల్యూట్ వాల్యూ ఆఫ్ 8 అని ఇచ్చాడు. సో ఇది కూడా రాంగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి the absolute value of an integer is never less than the integer itself అన్నాడు. ఇది ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. ఇప్పుడు ఒక అబ్జల్యూట్ వాల్యూ తీసుకున్నాను, -5 అని ఇచ్చాడు. దీని వాల్యూ ఏమవుతుంది? అబ్జల్యూట్ వాల్యూ 5 అవుతుంది. అంటే ఇక్కడ సపోజ్ మనం -5 తీసుకున్నాం అనుకోండి, దీని వాల్యూ అబ్జల్యూట్ వాల్యూ 5 అవుతుంది. అంటే మనకి ఇచ్చిన నెంబర్ కంటే ఎప్పుడైనా గ్రేటర్ అవుతుంది, కానీ లెస్ మాత్రం అవ్వదు. ఈ నెంబర్ కంటే లెస్ అవ్వదు ఆన్సర్ అనేది. సపోజ్ -8 తీసుకున్నాం అనుకోండి, దీని వాల్యూ ఏమవుతుంది? 8 అవుతుంది. సపోజ్ +8 ఉన్నా సరే, నార్మల్ 8 అయినా సరే అబ్జల్యూట్ వాల్యూ 8 అవుతుంది. అంటే ఏమవుతుంది? ఇక్కడ ఉన్న వాల్యూ కంటే ఎప్పుడు అనేది లెస్ అవ్వదు, గ్రేటర్ అవుతుంది కానీ లెస్ మాత్రం అవ్వదు. సో ఇక్కడ ఈ కండిషన్ ట్రూ అవుతుంది. చూడండి ఒకసారి, the absolute value of an integer is never less than the integer itself. So ఈ కండిషన్ ట్రూ అవుతుంది. సో ఈ ఆప్షన్ అనేది correct. So option D is the answer. Next ఇంకా ప్రాబ్లమ్స్ చూద్దాము.
ఇక్కడ ఏమి ఇచ్చాడు? Match the column A with column B అన్నాడు. నెక్స్ట్ ఇందులో ఫస్ట్ ఏ ఆప్షన్ వచ్చేసి -2, -3, -5. నేను ఇక్కడ ఇంతకుముందుకు ఇంటీజర్స్లో కొన్ని ప్రాపర్టీస్ చెప్పాను కదండి క్లాసెస్లో. -3 కాన్సిక్యూటివ్ నెగిటివ్ నెంబర్స్ని మల్టిప్లై చేసినప్పుడు ఏమవుతుంది? ఇది బేస్ నెంబర్ వస్తుంది 3 కదా, 1 2 3, 3 నెంబర్స్ని కాన్సిక్యూటివ్గా మల్టిప్లై చేసినప్పుడు ఆన్సర్ అనేది మైనస్ వస్తుంది అని నేను ఒక ప్రాపర్టీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చూడండి లాస్ట్ క్లాసెస్లో. సో ఇక్కడ -2, -3, -5 అంటే 2 into 3 into 5, 2 3 జా 6, 5 జా 30. సో ఆన్సర్ ఏమవుతుంది? -30 అవుతుంది. సో ఇది దీని answer. Next 6 into -2 into -3, ఇక్కడ రెండు నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి. సో దీని రిజల్ట్ ఏమవుతుంది? పాజిటివ్ అవుతుంది. ప్లస్ 6 into 2 into 3, 6 2 జా 12, 12 3 జా 36. సో దీని ఆన్సర్ 36. సో ఇది ఇక్కడ మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి -15 ఇంటూ -2. సో ఇక్కడ 2 నెగిటివ్ నెంబర్స్ని మల్టిప్లై చేసినప్పుడు పాజిటివ్ అవుతుంది రిజల్ట్. So 30 answer. Next ఇక్కడ మళ్ళీ 3 కాన్సిక్యూటివ్ నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏమవుతుంది? నెగిటివ్ అవుతుంది రిజల్ట్. 9 2 జా 18, 18 2 జా 36. సో ఆన్సర్ వచ్చేసి ఇలా మ్యాచ్ చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ప్రాబ్లం చేద్దాం. ఇక్కడ 8 - 3 - 2 బార్ ఇచ్చాడు. బార్ని ఏమంటామని చెప్పాము? విన్క్యులం అంటాము బార్ని. సో ఏ ఎక్స్ప్రెషన్స్లో అయినా విన్క్యులం ఉందంటే మనం ఫస్ట్ విన్క్యులం ఉన్నదాన్ని సాల్వ్ చేయాలి. 8 - 3 - 2 ఉంది ఇందులో. సో 3 - 2 ఏమవుతుంది? 1. 8 - 1 7. 7 is the answer. Next problem వచ్చేసి 6 divided by 3 plus 3. So BODMAS ప్రకారం మనం ఫస్ట్ ఏం చేస్తాం? Brackets of division, multiplication, addition, subtraction. So division తీసుకుంటాం ఫస్ట్. సో 6 డివైడెడ్ బై 3 ఏమవుతుంది? 3. నెక్స్ట్ అడిషన్ వస్తుంది. సో 3 + 3 6, ఆన్సర్ 6. నెక్స్ట్ ఇక్కడ సేమ్ బాడ్మాస్ రూల్ అప్లై చేయాలి ఈ ప్రాబ్లంలో కూడా. ఫస్ట్ మల్టిప్లికేషన్ చేయాలి, తర్వాత అడిషన్. సో 5 ఇంటూ 2 ఏమవుతుంది? 10 + 4 ఈక్వల్ టు 14. నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా అంతే, ఇక్కడ ఫస్ట్ మల్టిప్లికేషన్ చేయాలి. ఇక్కడ కూడా 13 9 జా 127, బట్ ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి -127 minus 117, sorry 117 minus 13 ఏమవుతుంది? -130 is the answer.
Next one వచ్చేసి 15 divided by 3 into 5. అంటే ఇక్కడ కూడా సేమ్, ఫస్ట్ డివిజన్ చేయాలి, తర్వాత మల్టిప్లికేషన్, తర్వాత సబ్ట్రాక్షన్. 15 డివైడెడ్ బై 3 అంటే 5, 5 into 5 minus 10, 25 minus 10, 15 is the answer. Next వచ్చేసి 5 divided by 5 divided by 5. So first division చేద్దాం. 5 divided by 1, 1 divided by 5. So 1 by 5 is the answer. Next one వచ్చేసి which of the following is true false అన్నాడు. So 2 into 7 minus 7. So first ఇక్కడ మల్టిప్లికేషన్ చేయాలి. 14 మైనస్ 7 ఎంత అవుతుంది? 7. బట్ ఇక్కడ 0 అని ఇచ్చాడు. సో ఇది ఫాల్స్, ఇది ఫాల్స్ అవుతుంది. నెక్స్ట్ 2 ప్లస్ 3 ఇంటూ 2 అన్నాడు. 2 ప్లస్ 3 ఇంటూ 2 6 8. ఇక్కడ కూడా 10 అని ఇచ్చాడు కానీ ఇందులో, సో ఇది కూడా ఫాల్స్ అవుతుంది. నెక్స్ట్ 16 డివైడెడ్ బై 8 అన్నాడు. అంటే 2 ప్లస్ 8 ఎంత? 10. బట్ ఇక్కడ 1 ఇచ్చాడు. సో ఇది కూడా ఫాల్స్ ఇక్కడ సో ఏమవుతుంది ఆన్సర్? ఆల్, అన్నీ ఫాల్స్ అవుతున్నాయి. So option D is the answer. Next which of the following is true అన్నాడు. అంటే 4 డివైడెడ్ బై 4 ప్లస్ 1. ఇది కూడా సేమ్, ఫస్ట్ డివిజన్ చేయాలి. 4 డివైడెడ్ 4 ఏం 1 ప్లస్ 1 ఈక్వల్ టు 2. సో ఇది కరెక్ట్ అవుతుంది. Next 5 minus 2 into 3. So 5 minus first multiplication చేయాలి. సో 5 మైనస్ 6 ఈక్వల్ టు ఎంత? మైనస్ 1. బట్ ఇక్కడ 9 ఇచ్చాడు. సో ఇది ఫాల్స్ అవుతుంది. సో ఇది ఏ అండ్ బి కూడా రాంగ్, నన్ కూడా wrong. So answer is the A. Thank you అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేస్తే నేను చెప్తానండి. Thank you very much and please subscribe my channel.